మహబూబాబాద్ జిల్లా గుండ్రాతిమడుగు ఏరియాలో రవి గారి తోటలో ఉన్నామండి. AKARSH ME fipronil 5% SC ఉంది కెమికల్ దీంట్లో కలిపి ఇప్పుడు మన మెథడ్ ఆఫ్ అప్లికేషన్ చూద్దాము. AKARSH ME gum అంతా ఈ జార్లో ఫస్ట్ తీసుకోవాలండి. దీంట్లో 10 ml fipronil తీసుకుందాము. దీన్ని బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే ఇదంతా గమ్ములో ప్రతి పార్ట్కి అప్లై అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక చెట్టుకి 1 గ్రాము చొప్పున మనం పెడదాం. ఇప్పుడు అండి చెట్టుకి ఏ ప్లేస్లో అయినా పెట్టొచ్చు. ఇప్పుడు దీన్ని పండుగ వచ్చేసి తినేసి చచ్చిపోతుందండి, ఎందుకంటే దీంట్లో మనం ఫిప్రోనిల్ కలిపాము కదా, దాంతో ఆ ఈగ చచ్చిపోవడం జరుగుతుందండి. నార్మల్గా దాని ప్రక్రియ ఏంటంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా ఈగలు ఉంటే ఇప్పుడే వచ్చేస్తూ ఉంటాయి, మెల్లగా స్టార్ట్ అయిపోతాయి ఈగలు రావడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గమ్ముని తిన్న తర్వాత ఇక్కడ నుండి బయటికి వాలిపోయినా చచ్చిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఆటోమేటిక్గా రెగ్యులర్ మానిటర్ చేస్తూ ఉండండి, మీకు అర్థమైపోతూ ఉంటుంది.
పెడదాం. సరే. సరే. సరే.